శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి యోబు గ్రంథము 32వ అధ్యాయము 4వ వచనం. వారు ఎలీహు కన్నా ఎక్కువ వయసు గలవారు కనుక అతడు యోబుతో మాట్లాడవలెనని కనిపెట్టి ఉండును. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. యోబు దేవుని యందు భయభక్తులు కలిగి, ఆయన యందు విశ్వాసం కలిగి, యథార్థత భక్తి కలిగి, వినయ విధేయతతో దేవుని కొలిచినాడు. అనేక నష్టములు వాటిల్లినా కూడా యోబు తన యథార్థతను వదలకుండా ప్రభువును నిందించకుండా తన విశ్వాస జీవితాన్ని కాపాడుకున్నాడు. ఎలీహు, జోఫరు, బిల్దదు వీరు కూడా అనేక సార్లు అతన్ని దర్శించి అతనితో మాట్లాడినప్పుడు, ఇదిగో నీవు పూర్వజన్మంలో ఏదో పాపం చేసినావు కాబట్టి ఇలాంటి పరిస్థితులు తలెత్తినవి అని అతన్ని హేళన చేసి నిందించారు. అయినా కూడా యోబు తన జీవితంలో యథార్థతను వదలకుండా దేవుని కొలుస్తూ ముందుకు వెళ్ళినాడు. ఇక్కడ తనకంటే పెద్ద వయసు గల వారిని కూడా తాను గౌరవిస్తూ ఆ భక్తి కలిగి విశ్వాసములో దేవుని ప్రేమను తన ఫ్రెండ్స్కి చూపెట్టినట్టుగా చూడగలం. కాబట్టి ఆత్మీయ జీవితంలో తన్ను తాను తగ్గించుకొని విశ్వాసంతో కొనసాగాలి. తగ్గించుకున్న వారికి దేవుడు హెచ్చిస్తాడని సెలవిస్తుంది. తగ్గింపబడిన వారు ఈ లోకంలో దీవించబడ్డారు. యేసుక్రీస్తు కూడా ఆయన శిలువ మరణం పొందినంతగా తగ్గించుకున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా ప్రభువునందు విశ్వాసం కలిగి జీవిస్తున్నప్పుడు తగ్గింపు స్వభావంతో ఎదుటి వారిని గౌరవిస్తూ వినయం విధేయతలు కలిగి ప్రభువును కొనియాడినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడయుండి నడిపించి దీవించునుగాక. ఆమేన్. మహోన్నతుడా స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యము ధ్యానించే దాని మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ యేసు క్రీస్తు పేరట ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలము తోడయుండి దీవించునుగాక. ఆమేన్.